గత ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ డబ్బులు గత ప్రభుత్వం చేయలేకపోయింది, వాళ్ళ డబ్బు వాళ్ళు చేయాల్సిన బాధ్యత. మేము వచ్చి తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్లు నిన్న రాత్రికి ప్రతి అకౌంట్లో పడేలా చేశామంటే అది మీరు మాకు భావిస్తే మేము చేయగలిగాం. మీ శక్తి అది. మీరు అనుకుంటే, ఆడబిడ్డలు అనుకుంటే మీ శక్తి. అలాగే ఇంకొక పదిహేను వందల కోట్లు మళ్ళీ అదనంగా వచ్చేస్తాం, ఇంకో ఇంకో రాబోయే కాలంలో వస్తాయి. అంటే పంచాయతీల్లో బలో చాలా మంది అంటా ఉన్నారు, డబ్బు లేకుండా గ్రామ సభలు ఏంటి, మేము అబద్ధం ఆడుతున్నాం చెప్పండి. సంయుక్తగా ప్రతి మొత్తం ఎక్కువ డెబ్బై శాతం మంది వైసీపీ పంచాయతీ సర్పంచ్లే కదా, వాళ్ళని అడగండి. డబ్బులు పడ్డాయి, అందుకనే గ్రామ సభ పెడతారు మీకు ధైర్యం ఇవ్వడానికి.
ఈరోజు మీరు ఈ గ్రామంకి అడుగు పెట్టే లోపే మాకు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అమౌంట్ కూడా మా ఖాతాల్లో జమ అయ్యడం మా మా అందరి సర్పంచుల తరపున మీకు thanks చెప్తున్నాను సార్. అది ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఏ ఒక్క రూపాయి కూడా డబ్బులు బ్యాలెన్స్ లేకుండా మొత్తం నిన్న నైటే మాకు ఎంపీడీఓ గారు తెలియపడం జరిగింది. మీకు హృదయపూర్వక ధన్యవాదాలు సార్ దీనికి మటుకు.